హలో ఫ్రెండ్స్, సిరి తెచ్చిన ప్రేమసిరులు నెక్స్ట్ పార్ట్ చూసేద్దామా? గదిలో సిరికి పాలు పట్టి భుజంపై వేసుకుని వెన్ను తడుతోంది దివ్య. సడన్ గా ఒంటికి తడిగా తగలడంతో ఏమైందని చూడగా సిరికి పాలు ఎక్కువై దివ్య మీద కక్కేసింది. బుజ్జి సిరిని ముద్దుగా కసురుకొని సిరిని శుభ్రం చేసింది దివ్య. సిరి మంచంపై ఆడుకుంటుంటే తన చీర కూడా పాడవడంతో మార్చుకోవాలని నిర్ణయించుకొని తలుపు గడియ వేయడానికి ముందుకు కదిలిన ఆమె ఫోన్ రింగ్ అయ్యేసరికి ఆగి ఫోన్ లిఫ్ట్ చేసింది. కాల్ పద్మ నుండి కావడంతో ఎత్తి మాట్లాడటం మొదలుపెట్టింది దివ్య. అంతేలే, నీకు నాకన్నా నీ పనులే ఎక్కువైపోయాయి కదా అలిగినట్లు అంది దివ్య. అబ్బా సారీ దివ్య, నీకు మన మేనేజర్ సంగతి తెలుసు కదా, శాడిస్ట్ గాడు లీవ్ అడిగితే ఇవ్వలేదే. ఇంతకీ ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, ఏమంటున్నారు మీ కాబోయే శ్రీవారు అల్లరిగా అడిగింది పద్మ. అనురాగ్ అనురాగ్ తలుపు రావడమే సిగ్గుల మొగ్గయింది దివ్య. అభి అర్ణవ్ల ద్వారా దివ్య గదిలో తన కోసం ఎదురుచూస్తుంది అని తెలుసుకున్న అనురాగ్ చుట్టూ చూడగా ఎవరికి వారు కబుర్లలో బిజీగా ఉండటం గమనించాడు. మెల్లిగా పిల్లిలా నడుస్తూ దివ్య గదిలోకి వెళ్లి తలుపు వేశాడు. అద్దం ముందు కూర్చొని ఏదో చేస్తూ ఉంది దివ్య. అతడి రాకను గమనించలేదు ఆమె. దివ్యను మెల్లిగా పిలవాలని నోరు తెరిచిన అతడికి, నోరు తెరిచావంటే బాగోదు చెబుతున్నా, ఇంకొక్క మాట మాట్లాడినా నోరు కుట్టేస్తాను అన్న దివ్య మాటలు వినపడి నోరు మూసేశాడు. అబ్బా చెప్పేది వినవే అన్న స్వరం ఫోన్ నుండి వినిపించేసరికి దివ్య ఫోనును స్పీకర్లో పెట్టి మాట్లాడుతుంది అని అర్థం చేసుకున్నాడు. వెనుకగా వెళ్లి సర్ప్రైజ్ ఇవ్వాలని అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా ముందుకు వెళ్లేసరికి దివ్య ఒక్కసారిగా లేచి నిలబడింది. ఫోన్ మాట్లాడుతూనే చీర మార్చుకుందాం అని పైట అలా తీసింది. అనురాగ్ షాక్ అవుతూ దివ్య ఆగు అంటూ వెనక్కి తిరిగి నిలబడ్డాడు. తన గదిలో అది కూడా ఆ సమయంలో అనురాగ్ను చూసిన దివ్య కంగారు పడుతూ సర్దుకొని పెద్దగా అరవబోయింది. అది గమనించిన అనురాగ్ గబుక్కున నోరు మూసేసి కళ్ళు గట్టిగా మూసుకొని, అరవకు ప్లీజ్, నీతో మాట్లాడాలని వచ్చాను అంతే, నేనిప్పుడే వెళ్ళిపోతాను అంటూ ఆమెను వదిలి వెనుతిరిగిన వాడల్లా ఏదో గుర్తొచ్చి జేబులోంచి చిన్న గిఫ్ట్ బాక్స్ తీసి బెడ్పై పెట్టి, నీకు నీకు ఫ్రీ ఉన్న టైంలో తెరిచి చూసి ఎలా ఉందో చెప్పు అంటూ చకచకా నడుచుకుంటూ బయటకు వెళ్లిపోయి తలుపేసేశాడు. అనురాగ్ను అలా దివ్య గది నుండి రావడం వేరెవ్వరూ గమనించలేదు. కానీ అభి అర్ణవ్లు అతడి పరిస్థితి చూసి హైఫై ఇచ్చుకొని మరీ నవ్వుకున్నారు. లోపల జరిగింది చూస్తే అసలు దివ్య తన కోసం ఎదురు చూస్తుంది అని అభి వాళ్ళు చెప్పింది అబద్ధమని అర్థం చేసుకున్న అనురాగ్ వాళ్ళ ఇద్దరి వంక గుర్రుగా చూడగా ముసిముసిగా నవ్వుకుంటూ మెల్లిగా పక్కకు జారుకున్నారు.
అనురాగ్ రమ్మని కళ్లతో సైగ చేసినా కూడా ఆగలేదు. వాళ్ల సంగతి తర్వాత చూసుకుందాం అనుకుని సైలెంట్గా వెళ్లి పార్వతి పక్కన చేరిపోయాడు అనురాగ్. గదిలో ఉన్న దివ్య మాత్రం చాలాసేపటి వరకు అనురాగ్ అలా వచ్చి వెళ్లిన షాక్లోనే ఉంది. అసలు అతడు అనుమతి లేకుండా ఎందుకొచ్చాడు? అతడి ఉద్దేశం ఏంటి? పెళ్లి కాకుండా ఇలా తన గదిలోకి రావడం ఏంటి? ఒకవేళ అతడి మనసులో ఏదైనా దురుద్దేశం ఉందా అని ఆలోచిస్తూ ఉండగా హలో అన్న పద్మస్వరం స్పీకర్లో ఉన్న ఫోన్ నుంచి వినపడింది. ఆ పలుకుతో అక్కడ వారి మధ్య జరిగిన సంభాషణను పద్మ వినేసిందని అర్థం చేసుకుని సిగ్గుపడింది దివ్య. మీ శ్రీవారు మంచి స్పీడ్లో ఉన్నట్టున్నారుగా దివ్య, అల్లరిగా అడిగింది పద్మ. ముయ్యవేనోరు, ఎంత భయం వేసిందో తెలుసా నాకు, ముఖం చిన్నబుచ్చుకుంటూ చెప్పింది దివ్య. గదిలోకొచ్చినందుకే ఇలా భయం అంటే రేపు పెళ్ళయ్యాకేం చేస్తావే? పాపం ఏదో మంచి మూడ్లో ఉండి నీకోసం వస్తే నీ భయంతో ఆయన బెదరగొట్టినట్లున్నావుగా అంది పద్మ నవ్వుతూ. నోరు ముయ్యవే, నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావు, ఆయన అందుకేం రాలేదు కసురుకుంటూ చెప్పిన దివ్యను మరెందుకొచ్చారో కొంటెగా అడిగింది పద్మ. కవర్ చెయ్యాలని దివ్య అలా చెప్పింది కాని ఇప్పుడు పద్మ అడిగిన దానికి ఏమని బదులివ్వాలో ఆమెకు అర్థం కాలేదు. ఏమని చెప్పాలా అని ఆలోచిస్తూ దిక్కులు చూస్తున్న ఆమెకు సిరి చేతిలో ఉన్న వస్తువు కనిపించింది. అది మరేంటో కాదు, అనురాగ్ వీలున్నప్పుడు తెరిచి చూడు అంటూ దివ్య కోసం మంచంపై పెట్టి వెళ్ళిన చిన్న గిఫ్ట్ బాక్స్. వెంటనే ఆయన నా కోసం గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారు, అంతేకాని నువ్వనుకున్నట్లేం కాదు అని స్థిరంగా చెప్పింది. అబ్బో, ఏముందో ఆ గిఫ్ట్లో ఆరాగా అడిగిన పద్మకు అది చెప్పాలంటే ముందు నేను అది తెరిచి చూడాలి, ఉంటాను బాయ్ అంటూ పద్మకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసింది దివ్య. పద్మతో మాట్లాడుతున్నప్పుడు ఆమెకు ఒక విషయం కన్ఫర్మ్ అయింది. అదేంటంటే అనురాగ్ దురుద్దేశంతో వచ్చి ఉంటే తాను బట్టలు మార్చుకోవాలని ప్రయత్నించినప్పుడు మాట్లాడకుండా చూస్తూ నిలబడేవాడు కానీ ఆగమని చెప్పేవాడు కాదు. అలాగే తనను అలా చూసిన మరుక్షణమే అతడు కళ్ళు మూసుకున్నాడు. అంటే అతడు డీసెంట్ అని అక్కడే తెలుస్తుంది. ఎక్కడ తను అరిస్తే అందరికీ తెలిసి గొడవ జరుగుతుందో అని తన నోరు మూసాడే తప్ప అతడికి వేరే ఆలోచనలు లేవు. ఇలా ఆలోచిస్తున్న దివ్యకు అతడిపై మరింత అభిమానం కలిగింది. అనురాగ్ను తలుచుకొని సిరి చేతిలో ఉన్న గిఫ్ట్ను చూస్తూ జరిగిన సంఘటనకు సిగ్గుల మొగ్గవుతూ ఉండిపోయింది. అయితే బయట కూర్చున్న అనురాగ్కు టెన్షన్ పెరిగిపోతుంది. మరు మనసులో వెధవలు వీళ్లకు ఆడుకోవడానికి ఇలాంటి టైమే దొరికిందా, ఛా, ఇప్పుడు దివ్య నా గురించి ఏమనుకుంటుందో ఏంటో, అసలే ఎంత కష్టపడి నిశ్చితార్థం వరకు తీసుకొచ్చాను, దొంగ నా కొడుకులు, చెత్త వెధవలు, వీళ్ళు నాకు దొరకాలి, అప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి. తను నా గురించి తప్పుగా ఆలోచించట్లేదు కదా, తను ఎలా ఉందో చూద్దామంటే తను బయటకు కూడా రావడం లేదే అని ఆలోచిస్తూ ఉన్నాడు.
ఐడియా, మెసేజ్ చేస్తే తను కోపంగా ఉందా లేదా అని తెలుస్తుంది కదా అనుకుంటూ ఫోన్ తీసుకొని మెల్లిగా పక్కకు వెళ్ళాడు. సారీ దివ్య, నీతో మాట్లాడి గిఫ్ట్ ఇవ్వాలనే వచ్చాను కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నాకు వేరే ఆలోచనలు కూడా ఏమీ లేవు, దయచేసి నన్ను నమ్ము అని టైప్ చేసి దివ్యకు పంపించాడు. గదిలో ఉన్న దివ్య ఆ మెసేజ్ చూసింది కానీ అందుకు ఏమని బదులివ్వాలో తెలియక మౌనంగా ఫోన్ పక్కన పెట్టి తలుపు గడియపెట్టి డ్రెస్ మార్చుకోవడంలో పడిపోయింది. మెసేజ్ను చూసినప్పటికీ దివ్య నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో పిచ్చెక్కిపోతోంది అనురాగ్కు. ఆమె తన గురించి ఏమని అనుకుంటుంది అన్న ఆలోచనతో సతమతమవుతుంటే బయట భోజనాల దగ్గర ఏర్పాట్లు చూస్తున్న మాధవరావు దగ్గరకొచ్చింది ఒక పెద్దావిడ. రేయ్ మాధవ, నిశ్చితార్థమైంది కదా, పిల్లల్ని మన కులదైవం గుడికి పంపించు, అమ్మ ఆశీర్వాదం ఉంటే పిల్లకు అన్నీ మంచి జరుగుతాయి అని చెప్పగా పెద్దావిడ చెప్పింది నిజమే అనిపించి ఇంట్లోకి వెళ్ళాడు మాధవరావు. పార్వతికి మిగతా వారికి విషయం చెప్పగా అందరూ ఒప్పుకున్నారు. ఆ సంభాషణ విన్న అనురాగ్కు దివ్యతో మనసు విప్పి మాట్లాడటానికి, జరిగిన విషయంగా సర్ది చెప్పడానికి ఒక అవకాశం దొరికింది అని అనిపించింది. ఇంతలో వారితో ఎవరు వెళ్తారు అన్న టాపిక్ వచ్చినప్పుడు అనురాగ్ మెల్లిగా మనోహర్ను గోకాడు. కళ్లతోనే అతడికి సైగలు చేయగా అనురాగ్ దివ్యతో మాట్లాడాలి అనుకుంటున్నట్లు, అందుకు ఎవరూ రాకూడదు అని అనుకుంటున్నట్లు అర్థం చేసుకున్నాడు. గొంతు సవరించుకొని, మాధవరావు గారు, వేరే ఎవరైనా వెళ్లాల్సిన అవసరం ఏముంది, పిల్లలు పెద్దవాళ్లే కదా, వాళ్లే వెళ్ళొస్తారు అని అన్నాడు. అందుకు మాధవరావుకు కూడా సమ్మతమే అనిపించింది. కానీ పెద్ద ఆవిడ అందుకు ఒప్పుకోలేదు. పెళ్లి కాకుండా పిల్లను అబ్బాయితో బయటకు పంపించే ప్రసక్తే లేదు అని అనడంతో మనోహర్ అనురాగ్ వంక చూశాడు. వెంటనే అనురాగ్కి ఒక ఆలోచన తట్టి కళ్లతోనే అభి అర్ణవ్ల వంక చూపగా విషయం అర్థం చేసుకున్నాడు మనోహర్. అతడు మాట్లాడేలోపు మాధవరావు, అయితే శ్యామలను పంపుతాను అని అనగా మనోహర్, ఎందుకండి, మీరు మేము ఉంటేనే కదా పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకోవడానికి కుదురుతుంది, పోనీ మా పిల్లలు వీళ్లకు తోడుగా వెళ్తారు, వాళ్లకు కూడా ఊరు చూసినట్లుంటుంది అని అనడంతో కాదనలేకపోయింది బామ్మ. కారణం, ఎవరికి వారు పనులలో ఉన్నారు. అందుకు ఆలోచించి, సరే దివ్యతో శైలు వస్తుంది, ఆలస్యం చేయకుండా త్వరగా దర్శనం చేసుకుని వచ్చేయండి అని చెప్పగా అందరూ అందుకు ఒప్పుకున్నారు. ఆ మాట బామ్మ అనడమే కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యాడు అనురాగ్. శ్యామల దివ్య గదికి వెళ్లి విషయం చెప్పి వచ్చింది. అనురాగ్కు దివ్య తనతో రావడానికి ఒప్పుకుంటుందా అన్న అనుమానం కలిగింది. తన మీద కోపంగా ఉంటే తను రాదు కదా అని అనుకున్నాడు. ఏం చేసైనా ఆమెతో మాట్లాడాలి అని అనుకున్నాడు. శ్యామల బయటకు వచ్చి పది నిమిషాలు గడిచినా దివ్య బయటకు రాకపోవడంతో ఆమెకు తనపై కోపం వచ్చిందని కన్ఫర్మ్ చేసుకుని ముఖం వేలాడేశాడు అనురాగ్. ఇంతకీ దివ్య అనురాగ్తో బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంటుందా?
తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.